జాబిలి వెలుగులెంత కమ్మదనము, ఈ రాత్రి ఎంత పరిమళము. ఆ జాబిలి వెలుగులెంత కమ్మదనము, ఈ రాత్రి ఎంత పరిమళము. వికసించిన సారోను పుష్పాల సౌరభం బెత్లెహేము తొట్టిలో వికసించిన పర్వతం, బెత్లెహేము తొట్టిలో వికసించిన పర్వతం. ఆ జాబిలి వెలుగులెంత కమ్మదనము, ఈ రాత్రి ఎంత పరిమళము. వికసించిన సారోను పుష్పాల సౌరభం బెత్లెహేము తొట్టెలో వికసించిన పర్వతం, బెత్లెహేము తొట్టెలో వికసించిన పర్వతం. ఆ జాబిలి వెలుగులెంత కమ్మదనము, ఈ చల్లని రాత్రి ఎంత పరిమళము. చలిగాలిలోన సిరివాన కురియా, చలిగాలిలోన సిరివాన కురియా, మరి అమ్మ ఒడిలోన వెచ్చదనం ఉయ్యా. చలిగాలిలోన సిరివాన కురియా, మరి అమ్మ ఒడిలోన వెచ్చదనం ఉయ్యా. చిన్నారి బాలయేమి సొగసైన చెక్కిళ్ళు జోలాలి జో, జోలాలి జో. చిన్నారి బాలయేమి సొగసైన చెక్కిళ్ళు వికసించే కమలాల కయతాల సోయగం. కనులు మూసినా కనులు తెరచినా, కనులు మూసినా కనులు తెరిచినా, కలకలలాడే ఆనంద పర్వతం, కిలకిలలాడే ఆత్మీయ అనుభవం, కిలకిలలాడే ఆత్మీయ అనుభవం. ఆ జాబిలి వెలుగులెంత కమ్మదనం, ఈ చల్లని రాత్రి ఎంత పరిమళము. ఆ జాబిలి వెలుగులెంత కమ్మదనం, ఈ రాత్రి ఎంత పరిమళము. ఏ పాపమెరుగని ఓ పావనాత్ముడు, పాపులకై పాపులకై పవళించు ఆ పశువుల తొట్టెలో, ఏ పాపమెరుగని ఓ పావనాత్ముడు, పాపులకై పవళించు ఆ పశువుల తొట్టెలో. రాబో సిలువ సుందర కిరీటం, రాబో సిలువ సుందర కిరీటం, తన ముద్దుల పట్టికై నీడలో కావలి పవళించే భాగ్యము ఓ సన్న గీతం, పవళించే భాగ్యము ఓ సన్న గీతం. ఆ జాబిలి వెలుగులెంత కమ్మదనం, ఈ రాత్రి ఎంత పరిమళము. వికసించిన సారోను పుష్పాల సౌరభం, బెత్లెహేము తొట్టిలో వికసించిన పరవశం, బెత్లెహేము తొట్టిలో వికసించిన పల్లవం. ఆ జాబిలి వెలుగులెంత కమ్మదనం, ఈ చల్లని రాత్రి ఎంత పరిమళము. ఆ జాబిలి వెలుగులెంత కమ్మదనం, ఈ చల్లని రాత్రి ఎంత పరిమళము. హల్లెలూయా.
ఈ పరిశుద్ధ దినమునకు ఏర్పాటు చేయబడిన ఉత్తర ప్రత్యుత్తర పాఠ్యవాక్యంగా కీర్తన గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనము నుంచి. యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. ఆపత్కాలంలో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయ దుర్గము మీద అందరూ నన్ను ఎక్కించుదును. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము.
నీ ముఖమును నాకు దాచుకుము, కోపము చేత నీ సేవకుని త్రోలివేయకుము, నా హృదయము త్రోలివేయకుమని నా హృదయం నీతో అనెను. రక్షణకర్తయగు దేవా, నన్ను దిగనాడకుము, నన్ను విడవకుము. యెహోవా నీ మార్గము నాకు బోధింపుము, నా కొరకు పొంచిన వారిని చూచి సరళమైన మార్గమున నన్ను నడిపింపుము. సజీవులున్న దేశంలో నేను యెహోవా దయనందు నమ్మకం లేని యెడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము.
దయచేసి అందరూ కూర్చోండి. కాస్త ముందు జరిగి కూర్చోండి.
ఈ దినమునకు ఏర్పరచబడిన మొదటి పాఠము నిర్గమకాండం 3వ అధ్యాయము మొదటి వచనం నుండి 14వ వచనం వరకు. నిర్గమకాండం 3వ అధ్యాయము మొదటి వచనం నుండి 14వ వచనం వరకు. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యంలో అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకుని దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడిమి నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను. అందుకు అతడు, చిత్తగించుము ప్రభువా అని అనెను. అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశమని అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ నిలిచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో నున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు వారు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయుల వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదనని, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పోవలనని. అందుకు మోషే, పోవాలనెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఆ పర్వతం మీద దేవుని సేవించెదరనెను. మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలనని దేవుణ్ణి అడిగెను. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉన్ననను వాడు మీ యొద్దకు నన్ను పంపెదనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెననెను. ఇంతవరకు మొదటి పాఠం. సరే, ఓ దేవా మీకు వందనం.
20 వచనం నుండి 32వ వచనం వరకు. యోహాను సువార్త 12వ అధ్యాయము 20 వచనం నుంచి 32వ వచనం వరకు. ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీస్ దేశస్థులు ఉండిరి. వారు గలిలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పు నొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను. ఆంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పి, అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒట్టిగానే ఉండును. అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును. తన మార్గమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును. ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల, నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉండునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవింపని ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును. ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది. నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము. అయినను ఇందుకోసమే నేను ఈ గడియకు వచ్చితిని. తండ్రి, నీ నామము మహిమపరచుమని చెప్పెను. అంతటా నేను దానిని మహిమపరిచితిని, మరలా మహిమపరుతును అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చింది. కాబట్టి కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జనసమూహము ఉరిమెను అనిరి. మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడెనని అనిరి. అందుకు యేసు, ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది. ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొదును. ఇంత మటుకు సువార్త పాఠం సరి. దేవునికి స్తోత్రం.